ఏదన్నా పండుగ ఉందంటే నెల రోజుల నుంచి తయారు చేసుకుంటామా ఆడవాళ్ళం. ఈ మొగ పోరగాన్లు అయితే అబ్బా టైం మీద అన్ని గుర్తొస్తాయి. అప్పుడెప్పుడో ఆగస్టులో తీసుకున్న పాయింట్ ఎక్స్చేంజ్కి ఇవాళ పట్టుకపోయిండు మరాకి. పాయింట్ కోసం పోతే ఒక షర్ట్ నచ్చి తీసుకున్నాం. ఎక్కడ చూసినా దుర్గామాత సెలబ్రేషన్లు, పల్లకి పట్టుకొని పోవుడు మస్తు జరుగుతుంది. బతుకమ్మకు దసరాకు ఒక్కరోజే గ్యాప్ వస్తుండే ఎప్పుడైనా, ఈసారి రెండు రోజులు గ్యాప్ వచ్చింది. నిన్న అత్తమ్మోళ్ళ ఇంటికాడ అయింది దసరా, ఇవాళ అమ్మోళ్ళ ఇంటికాడ అయింది. అత్తమ్మోళ్ళ ఇంటికాడ జమ్మిగొట్టు లాంటివి ఏమి ఉండే, అందుకే నిన్న చేసుకున్నారు. అమ్మోళ్ళ ఇంటికాడ జమ్మిగొట్టు లాంటివి ఉంటాయి, అందుకే ఇవాళ చేసుకున్నారు. గంగాధరకు పోయి వచ్చేసరికి వంటలన్నీ కంప్లీట్ అయినాయి. అత్తమ్మోళ్ళు వచ్చిర్రు, తినడానికి కూర్చున్నాం, తిన్నాం. దసరా అంటేనే తినుడు తాగుడు, ముక్క సుక్క లేనిది నడుతుందా మన తెలంగాణ వాళ్ళకు. ఇక వంటలు వచ్చేసి బగారన్నం, పూరి, చపాతి, చికెన్, మటన్, తలకాయ కూర, ఇంకా బోటి తెత్తన్నాడు మా మైపాలు, ఓడిపోయి అన్నం కూకున్నాడు. ఇవన్నీ ఉంటే ఏం తింటాం, ఏమన్నా తినబుద్ధి అవుతుందా? ఏదో మీద మీద అయితే నాలుగు పూరీలు తిని థమ్స్అప్ తాగి పక్క జరుగుతాం. జంబిగొట్టుడు పొద్దునుంటేనేమో తినకుండానే పోయేటోళ్ళం, కానీ ఈసారి సాయంత్రం పెట్టిర్రు, తినకుండా పోడు కుదురుతుంది, అప్పటిదాకా తినకుండా ఉంటాం అసలు. అందుకే ఒకటి వరకు తిని రెండింటి వరకు మంచి సినిమా పెట్టుకొని కూర్చున్నాం. అత్తమ్మ మామయ్య పాలు విండుడు ఉందని వెళ్ళిపోయిండ్రు. రెడీ అయ్యి జంబికాడికి పోవాలి. సరే కానీ అందరికీ హ్యాపీ దసరా. మీ ఊళ్ళో జంబిగొట్టుడు ఉంటుందా ఉండదా నాకు కామెంట్ చేయండి.